ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 2, 3 శ్లోక నామాల యొక్క విశేష విశ్లేషణ గురించి తెలుసుకుందాం. ముందుగా రెండవ శ్లోకం. ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాసాఢ్య క్రోధాకారాంకుశోజ్వల. మొదటి పాదంలోని నామాలు ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత. రెండవ పాదము రాగస్వరూప పాసాఢ్య క్రోధాకారాంకుశోజ్వల. మొదటి పాదంలోని నామాల యొక్క అర్థము, అమ్మ ఎలా ఉంది అంటే, అమ్మ అప్పుడు అమ్మ అనేక, అనేక అంటే సహస్రము అంటే అనేక అనే అర్థం కూడా వస్తుంది, 1000 అనే సంఖ్య మాత్రమే కాదు. సూర్యులు ఒక్కసారి ఉదయిస్తే ఎంత వెలుగు ఉంటుందో అంత వెలుగు ఒక్కసారి కనిపించింది. ఆ వెలుగులో 4 భుజాలు కనిపించాయి. తర్వాత శ్లోకం యొక్క రెండవ పాదం రాగస్వరూప పాసాఢ్య క్రోధాకారాంకుశోజ్వల. రెండవ పాదంలోని నామాల అర్థం ఈ విధంగా ఉంది. అలా కనపడ్డ 4 భుజాల్లో ఉన్న చేతుల్లో ఒక చేతిలో అంటే కుడివైపు ఎగువ ఉన్న చేతిలో రాగము అని పిలువబడే పాశం ఉంది. అలానే ఎగువన ఉండే ఎడమ చేతిలో క్రోధాకారం రూపుదాల్చిన అంకుశం ఉంది. దిగువన ఉన్న రెండు చేతుల్లో ఉన్న ఆయుధాలు మూడవ శ్లోకంలో వస్తాయి. ఇప్పుడు మొదటి పాదంలోని ప్రతినామం యొక్క అర్థాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఉద్యద్భాను సహస్రాభ అంటే ఉదయించుచున్న 1000 సూర్యుల యొక్క కాంతులతో సమానమైన కాంతి. చతుర్బాహు సమన్విత అంటే 4 చేతులతో కూడినది. తర్వాత రెండవ పాదం రాగస్వరూప పాసాఢ్య అంటే అనురాగ స్వరూపముగా గల పాశముతో ఒప్పుచున్నది అని. క్రోధాకారాంకుశోజ్వల అంటే క్రోధమును స్వరూపంగా కలిగిన అంకుశముతో ప్రకాశిస్తుంది అని. ఇప్పుడు మూడవ శ్లోకంలో ఏముంది? మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల. ఇందులో మూడవ శ్లోకంలోని మొదటి పాదము మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సాయక. ఈ నామాలు మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సాయక. తర్వాత ఇందులో ఏమున్నాయంటే మొదటి పాదంలోని మూడవ శ్లోకంలోని మొదటి పాదము మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సాయక అంటే అమ్మ దిగువన ఉన్న రెండు చేతుల్లో ఎడమ చేతిలో చెరుకు గడతో చేసిన విల్లు, పైగా ఇది మనస్సుకు ప్రతిరూపం. అలాగే కుడి చేతిలో పంచతన్మాత్రలు అనే పంచపుష్ప బాణాలు పట్టుకొని ఉందన్నమాట. తర్వాత రెండవ పాదము నిజారుణ ప్రభాపుర మజ్జత్ బ్రహ్మాండ మండల అంటే అమ్మ యొక్క అరుణ ప్రభలు సర్వలోకాలు వ్యాపించింది. తర్వాత మొదటి పాదంలోని ప్రతినామం యొక్క అర్థాన్ని ఇప్పుడు మనము తెలుసుకుందాం. మనోరూపేక్షుకోదండ అంటే మనస్సును రూపంగా కలిగిన చెరుకుగడ విల్లును ధరించింది అని. పంచతన్మాత్ర సాయక అంటే 5 తన్మాత్రలు అను బాణాలను ధరించింది. రెండవ పాదంలోని ప్రతినామం యొక్క అర్థం ఇప్పుడు తెలుసుకుందాం. నిజారుణ ప్రభాపుర మజ్జత్ బ్రహ్మాండ మండల అంటే నిజారుణ ప్రభాపుర మజ్జత్ బ్రహ్మాండ మండల అంటే తన సహజమైన ఎర్రని కాంతులు నిండుదనమునందు మునుగుతూ ఉన్న బ్రహ్మాండముల సముదాయం కలది అమ్మ అని. ఇప్పుడు ఈ రెండు శ్లోకాల్లోని 7 నామాల వ్యాఖ్య కామేశ్వర కామేశ్వరీల ఆయుధాలు అంటే 8వ ఆవరణలో ఉన్నటువంటి బాణిని, చాపిని, పాసిని, అంకుశిని సహస్రంలో 6వ నామం నుండి 12వ నామం వరకు ఉన్నాయి ఇవి. తర్వాత ఉద్యద్భాను సహస్రాభ అంటే ఉదయించుచున్న 1000 సూర్యుల కాంతి కలది అని అర్థం. ఉదయించుచున్న సూర్యుడు ఎర్రని కాంతి కలవాడే ఉంటాడు. 1000 సూర్యులు ఒక్కమారు ఉదయించినచో ఏర్పడు ఎర్రని కాంతిని దేవి కలిగి ఉంది అని. అనగా మిక్కిలి ఎర్రని దేహఛాయ కలదై దేవి ఉద్భవిస్తూ ఉన్నదని, అలాగే ఉపాసించతగినది అని ఈ నామం తెలుపుతూ ఉంది. జపాకుసుమ భాసుర అని కూడా దేవికి నామం కలదు. అంటే ఆమె శరీర కాంతి దాసాని పువ్వు వంటి ఎరుపుదనాన్ని కలిగినది అని అర్థం. అరుణత్వము అమ్మ ఉద్భవించినప్పటి కాంతి. అరుణము రజస్సునకు సంకల్ప బలానికి సంకేతం. దేవి అరుణత్వము కనులకు అగుపడినది కాదు, వాక్కునకు అందినది కాదు. బ్రహ్మాండమంతయు వ్యాపించియుండు తేజస్సే ఈ అరుణత్వం. అవ్యక్తమగు తత్వం నందు మొట్టమొదట వ్యక్తమగు కాంతి కూడా ఎరుపే అని తెలుసుకోవాలన్నమాట. ఈ ఎర్రదనము దేవి పరాక్రమానికి, శక్తికి కూడా చిహ్నం. తర్వాత చతుర్బాహు సమన్విత, 4 బాహువులు కలది, 4 బాహులుగా ఏర్పడినది లేక 4 బాహువులతో కూడినది అని అర్థం.
సంకల్పము నుండి ఏర్పడిన చేత అగ్ని ఉద్భవించు సమయాన 1000 సూర్యుల అరుణకాంతిగా ఇంతకు ముందటి నామన చెప్పబడింది. అక్కడి నుండి 4 బాహువులుగా పొందినదిగా ఈ నామం తెలుపుతోంది. ఈ 4 బాహువులే బ్రహ్మ జనించు 4 దళముల పద్మముగాను, అటుపై బ్రహ్మకేర్పడు 4 ముఖములుగాను, బ్రహ్మ ధరించు 4 వేదములుగాను తెలియవలెను. అలాగే దేవి ఉద్భవించినదే సృష్టి యందు 4 స్థితుల యందున్నదని కూడా తెలియవలెను. ఈ 4 స్థితులను పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి అని అంటారు. వైష్ణవ సాంప్రదాయాన వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధులుగా పేర్కొంటారు. శాక్తేయులు ఆదిశక్తి, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తులుగా పేర్కొంటారు. 4 కాలాల యందు నిండి ఉన్న శక్తి స్వరూపిణిగా కూడా దేవిని గ్రహించవచ్చు. అనగా కృత, త్రేత, ద్వాపర, కలియుగాలలో వ్యాపించిన శక్తిగా భావన చేయవచ్చు. సృష్టి సమస్తము చతురస్రమే అని వేదం ఘోషిస్తుంది. విష్ణునామ సహస్రం నందు కూడా చతురస్రో అను నామం కలదు. ఉద్భవించిన దేవి చతురస్రముగా రూపుకొనునని దీని భావం. ఎర్రని కాంతితో కూడిన దేవి 4 బాహువులు కలదిగా ధ్యానింపవలనని కూడా ఇందలి సూచన. సృష్టి యందు సమస్తమునందును ఈ 4 బాహువులను దర్శించవచ్చు. ప్రతి వస్తువునకు రూపం ఉంటుంది. ఆ రూపానికి ఆధారముగా వర్ణము ఉంటుంది. ఆ వర్ణమునకు ఆధారంగా శబ్దము ఉంటుంది. శబ్దమునకు ఆధారంగా తత్వముండును. తత్వము, శబ్దము, వర్ణము, రూపము అను 4 స్థితులను ఒక వస్తువునందు దర్శించుటయే చతుర్బాహు దర్శనము అని. కనబడు ప్రతి వస్తువునందు కనపడక 3 స్థితులు ఇమిడి ఉన్నవని తెలుసుకోవాలి. పురుష సూక్తమున ఈ ధర్మాన్ని కనపడు విశ్వము, దాని యందలి జీవులు ఒక పాదమని, కనపడక ఉన్న పాదములు 3 అని, మొత్తం 4 పాదములు పురుషునకు కలవని వివరించబడింది. అలాగే గుణాతీతమైన తత్వము 3 గుణములుగా ఏర్పడుటయందు కూడా ఈ చతుర్బాహువులను దర్శించవచ్చు. దినమునందలి 4 భాగములు ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము, అర్ధరాత్రి. మాసమునందలి 4 భాగాలు శుక్లాష్టమి, పౌర్ణమి, కృష్ణాష్టమి లేక బహుళాష్టమి, అమావాస్య. సంవత్సరమందలి 4 భాగాలు మకర సంక్రమణము, వసంత సంక్రమణము, కర్కాటక సంక్రమణము, శరత్ సంక్రమణము కూడా దేవి 4 బాహువులేనని భావన చేయాలి. మానవులందు కూడా దేవి 4 బాహువులు అంటే అహంకారము, బుద్ధి, చిత్తము, మనస్సు అను అంతఃకరణ చతుష్టయముగా పనిచేస్తుంది. అహంకారం అంటే తానున్నానని తెలివి, ఇట్లు తన యందును తన చుట్టూను ఉన్న సృష్టి యందును ఈ నాలుగు స్థితులను భావించి ధ్యానించి దర్శించుట ఒక చక్కని సాధనా మార్గం. ఈ దర్శనమున దేవి ఎంత అద్భుతంగా నాలుగు బాహువులతో కూడి ఉన్నదో తెలియగలదు. బాల, యౌవన, కౌమార, వార్ధక్యాలు, బ్రహ్మచర్య, గార్హస్థ్య, వానప్రస్థ, సన్యాస ఆశ్రమాలను కూడా ఈ సందర్భంగా దేవి చతుర్బాహువులుగా గమనించవచ్చు. జాగృత, స్వప్న, సుషుప్తి, తురీయావస్థల యందు కూడా ఈ చతుర్బాహువులను దర్శించవచ్చును. తురీయము దేవి సహజ స్థితి. సిద్ధుని సహజ స్థితి కూడా ఇదియే. తురీయమను తెరపై సుషుప్తి, స్వప్న, జాగృతావస్థలు వచ్చి పోతూ ఉంటాయి. మేల్కొన్నప్పుడు స్వప్నమందును నిద్రయందును తానున్నానని తెలిసి ఉండటయే తురీయ స్థితి. దేవి సృష్టి ఎందును ప్రళయము ఎందును వానికి అతీతముగా గోచరిస్తుంది. ఇట్లు శాశ్వతత్వము ఆధారంగా త్రిగుణాత్మకంగా సృష్టి స్థితి లయాదులు జరుగునని తెలుపుటయే నాలుగు బాహువుల సంకేతం. భారతీయ సంస్కృతి యందు దేవతలకు ఇట్లు నాలుగు బాహువులను రూపించుటకు ఇదియే రహస్యార్థం. తర్వాత రాగస్వరూప పాసాఢ్య అంటే అమ్మవారి సృష్టి నిర్మాణ కార్యక్రమమున అత్యంత ప్రతిభావంతమైనదిగా అనురాగమను పాశము. ఈ పాశమే లేకుంటే సృష్టి కథయే లేదు. దేవి నుండి ఈ అనురాగ పాశమే ఇచ్ఛాశక్తిగా స్రవించి సృష్టి కథను నడుపును. జీవుని యందు కూడా ఈ శక్తి కోరికగా పనిచేసి తనదైన జీవితాన్ని అల్లుకొనుచుండును. సమస్త ప్రపంచమును దేవి ఇచ్ఛాశక్తిచే నడపబడుతుంది. ప్రతి జీవి తన వ్యక్తిగతమైన కోరికలచే నడపబడుచున్నాడు కదా. కోరిక తనదని అనుకొనుచు సృష్టి కార్యమును చేయుచున్నాడు. నిజానికి తన కోరికగా వ్యక్తమగుచున్నది దేవి ఇచ్ఛాశక్తియే. ఇచ్ఛ సృష్టి నిర్మాణానికి కానీ వ్యక్తిగత జీవన నిర్మాణానికి కానీ పునాది రాయే నిలబడుతుంది. ఇచ్ఛ ఉండరాదనుకొనుట మెట్ట వేదాంతమగును. ఇచ్ఛను సృష్టి యందు ధర్మముతో జతపరచుట వలన జీవనము ప్రశాంతంగా జరగగలదు. కోరికయే చెడ్డది అనుకోరాదు. ఎట్లు కోరుకొనవలనో తెలుసుకోవాలి. డబ్బు పాపిష్టిది అంటారు. ఇది చేతకానివాడు పలుకు మాట అన్నమాట. డబ్బు ఎట్లు వినియోగపరచవలనో తెలిసిన వాని చేతిలో అదే ధనము శోభను వైభవాన్ని కూర్చును. చేతకాని వానిని భ్రష్టుని చేయను. అట్లే కోరిక కూడా. కోరికయే లేనిచో భగవంతునితో యోగము చెందుట కూడా ఉండదు కదా. సత్యమును కోరి దానికి సంబంధించిన మార్గాన్ని తపనతో అన్వేషించి మార్గమున అందింపబడిన నియమాలను తీవ్రమైన నిష్ఠతో నిర్వర్తించిన గాని దైవాన్ని పొందలేడు కదా. దైవాన్ని పొందు తీవ్రమైన కోరికనే తపస్సు అంటారు. తపన లేని వానికి ఏది కూడా అందదు. పదార్థము వైపునకు కానీ పరమార్థం వైపునకు కానీ పయనించుటకు వాని అందను రాగము ఉండవలనమాట.
అనురాగమనగా ఎడతెరపలేని రాగం. ప్రియునికి ప్రేయసిపై ఎట్లు అహర్నిశలు ఉండునో అట్లు తాను పొందదలిచిన విషయమున రాగముండవలెను. రాగమను పాశమును దేనిపై ప్రయోగింతుమో అది మనకు దక్కగలదు. అట్టి అనురాగము ధర్మబద్ధము కానిచో బంధనానికి కారణమగుతుంది. బంధకారమైన కారణమైన అనురాగము పాశము వలె పనిచేస్తుంది. బంధకారణము కాని అనురాగము ఉపకరణమై నిలుచును. జీవులపై మహాత్ముల అనురాగము ఉపకరణముగా కనిపిస్తుంది. సంసార జీవుల యొక్క అనురాగము ఎడతెగని బంధములుగా ఏర్పడుచున్నవి కదా. జ్ఞానమునందలి తారతమ్యాలే ఇట్టి స్థితులను కలిగిస్తుంది. దేవి యొక్క రాగస్వరూప పాశము బంధస్థితిని హెచ్చరిస్తూ ఉంది, మోక్షస్థితిని సూచిస్తూ ఉంది అని తెలుసుకోవాలి. తర్వాత నామము క్రోధాకారాంకుశోజ్వల. క్రోధమనే గుణానికి ఆకారము దాల్చినదిగా దేవి అంకుశాన్ని తెలుసుకోవాలి. అట్టి అంకుశమును ధరించిన ఉజ్వల మూర్తిగా ఈ నామము దీన్ని ప్రస్తుతిస్తుంది. మదించిన ఏనుగు వంటి స్వభావమును కూడా నియమింపగలనని అంకుశం తెలుపుతుందన్నమాట. మదించిన వారికి భయం లేదు, భక్తి ఉండదు. అట్టి వారిని సైతము ఉజ్వలమైన తన క్రోధమను అంకుశంతో సర్వశక్తిమయి అయినటువంటి దేవి శిక్షించి రక్షిస్తుందన్నమాట. మదము కరుడుగట్టిన అజ్ఞానం, దాన్ని పటాపంచలు చేయగల ఆయుధముగా దేవి అంకుశాన్ని భావించాలి. యమించునది అంకుశమను సత్యం తెలియవలను. అంకుశాకారాన జ్యోతిష్యమున శనిగ్రహమునకు వినియోగింతురు. లోకమున ధర్మము తప్పి వర్తించు వారిని యముని రూపమున దేవియే శాసిస్తూ ఉంటుంది. కాలక్రమమున ఎంతటి మునగాడినైనను శనిగ్రహచారము దేవి బలహీనపరచగలదు. ఏనుగైనను కాలవశమున పీనుగ కాగలదు కదా. కాలరూపమున సమస్త జీవులను నిష్కర్షగా నియమించు శనిగ్రహ తత్వమును అంకుశముగా వేద ఋషులు సంకేతించిరి. ధర్మమున దేవి జీవులను నియమించునని సందేశమిచ్చుటకే క్రోధమే ఆకారముగా గల అంకుశమును ధరించున్నట్లుగా తెలుసుకోవాలి. సామాన్యులను కాలము రూపమున దేవి నియమిస్తుంది. కొందరి కష్టముల ద్వారా, మరికొందరిని నష్టముల ద్వారా, ఇంకొందరిని అపజయము, అపకీర్తి, రోగముల ద్వారా మరియు పీడల ద్వారా కర్మఫలములను అనుభవింపచేసి ధర్మ మార్గాన్న నిలబెడుతుంది. అన్నింటికీ మించి మృత్యువు రూపమున జీవుల సమస్త సంపాదనలను హరించి జీవనము పునఃప్రారంభమగునట్లు చేస్తుంది. విశేష ప్రజ్ఞ కలిగి అధర్మమునాచరించు వారిని తానే అవతారమూర్తిగా దిగివచ్చి శిక్షిస్తుంది.
అతి విశేష శక్తులతో విజృంభించిన మహిష భండాసురాదులను తానే స్వయంగా దిగివచ్చి శిక్షించును. ఎవనికి ఏ శిక్ష విధించినా రక్షింపబడునో అట్టి శిక్షను సమతూకముగా అందించగల శక్తియే అంకుశమని దేవి ఆయుధము. త్రిమూర్తులు సైతము ఆమె ఆజ్ఞకు లోబడి సృష్టి నిర్వహణాన్ని గావిస్తున్నారు. వారికి సృష్టి యందు అవరోధము ఏర్పడినచో తానే స్వయముగా చక్కదిద్దగలదు. అజ్ఞానాంధకారాన్ని తగు విధముగా శిక్షించి జీవ ప్రజ్ఞను జ్ఞానమునందు నిలుపు ఉపకరణముగా అంకుశము వినియోగించబడుతోంది. కావున దేవి భక్తులు క్రోధముతో కూడిన ఈ అంకుశమును జ్ఞానప్రదమని భావించి నమస్కరించి స్తుతిస్తారు. రాగమను పాశము ఒక హస్తమున ధరించిన దేవి మరి ఒక హస్తమున క్రోధమును అంకుశమును ధరించి సృష్టి జీవుల యందు రాగము మితిమీరికుండునట్లుగా చక్కబెట్టుకొంచున్నది అన్నమాట. సృష్టి యందు ఈ విధముగా రాగమును పెంచునది, మితిమీరినప్పుడు త్రుంచునది కూడా దేవియే. సత్సాధకుడు వీనిని గమనించి కష్టనష్టాలు అపజయము కలిగినప్పుడు దేవియే కాలరూపమున త్రుంచుచున్నదని భావించి ప్రతీకార వాంఛ లేక నిరాశ నిస్పృహలు చెందక దేవిని శరణు పొంది ధర్మమున తనను తాను నియమించుకొనును. ఇష్టకాలం వచ్చు వరకు తలదాచుకొని మౌనముగా జీవించును. నలుడు, ధర్మరాజు, హరిశ్చంద్రుడు వంటి మహాత్ముల జీవితాల యందు ఈ సత్యమును గమనించుకోవచ్చు. తర్వాత నామము మనోరూపేక్షుకోదండ. మనోరూపేక్షుకోదండ అంటే ఇక్షుకోదండమనగా చెరుకు విల్లుగా కలది అని అర్థం. జీవుని మనస్సు రూపమున దేవియే ఈ విల్లును ధరించి ఉన్నది. చేతన దేవి అయినప్పుడు అందుండి వ్యక్తమైన మనస్సు ధరించు కోరిక కూడా ఆమె ఆధారముగా ఉన్నదియే కదా. జీవి మనస్సు యందు ఏర్పడు వేలాది సంకల్ప వికల్పములు ఇచ్చట సూచింపబడుతూ ఉన్నాయి. మనసునకు కలుగు ఈ సంకల్ప వికల్పములకు చైతన్యమే ఆధారం. దేవి విశ్వాత్మ చైతన్యమే. ఆ చైతన్యమే ప్రతి జీవి యందును జీవ చైతన్యముగా భాసిస్తుంది. దాని ఆధారమున జీవుల మనస్సుల నుండి చిత్త ప్రవృత్తులు వ్యక్తమవుతూ ఉన్నాయి. దేవి హస్తమందలి చెరుకు విల్లు భక్తుడు తన మనస్సుగా భావించాలి. తన మనస్సు అనడి విల్లు దేవి ఆధీనమున ఉన్నదని ధ్యానించాలి. దేవికి సమర్పణ చేయబడిన మనస్సుగా తన మనస్సును మలుచుకోవాలి. ఆమె ఆధీనమున ఉన్న తన మనస్సు చెరుకు రసము వలె జీవిత సారాన్ని రుచి చూపించగలదు. ఆమె ఆధీనమున నిలువని మనస్సు వివిధములైన వికారాలన్నీ పొందుచుండును. చెరకు తీపి తెలిసిన మానవుడు దానినే మరలా మరలా పొందుటకు ప్రయత్నించినట్లే దేవి ఆధీనమున చేరిన మనస్సు అదేవిధంగా ఆమె సాన్నిధ్యమందు చేరుటకు ప్రయత్నించగలడు.
ఒకవైపు పాశము, మరొక వైపు అంకుశము డోలాయమానముగా జీవిని త్రిప్పలు పెట్టుచుండగా అలసట చెందిన మనస్సునకు ఇక్షుదండము ఉపాయాన్ని సూచించున్నట్లు దేవి రూపమును ఇచ్చట ప్రస్తుతపరచబడినది. నా వలనే నీ మనస్సు కూడా దేవుని ఆధీనమున నిలుపుము, అప్పుడు పాశము అంకుశము బారి నుండి నీవు రక్షింపబడుదువు అని హస్తమునందలి ఇక్షుదండము బోధించుచున్నదని గ్రహించుకోవాలి. తర్వాత పంచతన్మాత్ర సాయక, పంచతన్మాత్రలు బాణములుగా కలది అని. దేవి నాలుగవ హస్తమున పంచతన్మాత్రలు అను 5 బాణాలు ధరించి ఉన్నదని అర్థం. రాగమను పాశము, క్రోధమను అంకుశము, మనోరూపమైన ఇక్షుదండము 3 బాహువుల్లో ధరించి ఉన్నట్లుగా ముందు తెలుపబడింది. నాలుగవ బాహునందు సృష్టి నిర్మాణ కారకాలైన శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధములు ఈ 5 బాణాలు శబ్దము ఆకాశగుణము, స్పర్శ వాయు లక్షణము, రూపము వెలుగు లక్షణము, రుచి జల లక్షణము, గంధము లేక వాసన పృథ్వీ లక్షణం. పంచభూతాలకు పంచతన్మాత్రలకు ఇట్టి అనుబంధం కలదు. అలాగే శబ్దము వలన వినుట, అది వినుటకు చెవి, వాయువు వలన స్పర్శ, అది గ్రహించుటకు చర్మము, వెలుగు వలన రూప దర్శనము, అది చూచుటకు కన్ను, జలము వలన రుచి, రుచి చూచుటకు నాలుక, పృథివీ వలన గంధము, అది వాసన చూచుటకు ముక్కు, 5 జ్ఞానేంద్రియాలుగా ఏర్పరచబడ్డాయి. ఇట్లు పంచతన్మాత్రలు, పంచభూతాలు, పంచ జ్ఞానేంద్రియాలు వెరసి 15 తత్వాలుగా ఏర్పడుచున్నాయి. ఇవి నిజానికి 5, ఒక్కొక్కటి త్రివిధముగా విభజించబడి 15గా గోచరిస్తున్నాయి. ఇందు ఒక్కొక్క త్రిభుజమున ఒక్కో దానికన్నా ఒకటి సూక్ష్మంగా ఉంటాయి. ఇంద్రియము స్థూలము, అందు పనిచేయు తన్మాత్ర సూక్ష్మం, ఆ తన్మాత్రకు ఆధారంగా ఉన్న ఆకాశాది భూతములు సూక్ష్మతరములు. పరతత్వమును పంచీకరణము చేయుచున్నాను అని ఈ హస్తమునందలి 5 బాణాల ద్వారా దేవి సూచిస్తూ ఉందన్నమాట. ఈ పంచీకరణమే లేకుండినచో సృష్టి కేవలము త్రిగుణాత్మకంగా సూక్ష్మంగా ఉండేది. పంచభూతాత్మకమైన సృష్టి నిర్మాణం చేయుచున్నాను అని తెలుపుటకే పంచబాణములు, పంచభూతాలు, పంచతన్మాత్రలు, పంచేంద్రియాలతో పాటు పంచకర్మేంద్రియాలు కూడా ఏర్పడుటచే అందు పరతత్వము 4 స్థితుల్లో వర్తించగలదు. వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ స్థితులు. ఇట్లు 4 వ్యూహములు, 4 పంచారామాలను అధిష్ఠించి ఉండునట్లు దేవి 24 తత్వాలుగా అంటే గాయత్రి ఛందస్సుగా సృష్టి నిర్మాణం చేయుచున్నదని గ్రహించాలి.
పై తెలుపబడిన పంచారములే పంచముఖిగను, పంచభుజిగను లేక మకరముగను పెద్దలు పేర్కొందురు. మా అను అక్షరమునకు సంఖ్యాశాస్త్రమున విలువ 5. ఈ సందర్భమున మకరమును గూర్చి కొంత గ్రహించుట ఆవశ్యకం. మకరమనగా మొసలి అని కూడా అర్థం కలదు. అనగా పట్టియుంచునది అని అర్థం. 4 మకరములు పరతత్వమును 4 స్థితుల్లో పట్టి ఉంచవలనని గ్రహించుకోవాలి. పరమపురుషుని కర్మేంద్రియముల ఎందును, జ్ఞానేంద్రియముల ఎందును, పంచతన్మాత్రల ఎందును, పంచభూతముల ఎందును ఇమిడ్చి ఉంచుచున్నాను. అలా ఇముడ్చుట అతని సంకల్పం. ఆ సంకల్పాన్ని నిర్వర్తించుటకే నేను చిదగ్నికుండము నుండి చతుర్బాహువులతో ఉద్భవించి తిని అని దేవి సందేశం ఇస్తూ ఉందన్నమాట. దేహం యొక్క పట్టు, ఇంద్రియముల యొక్క పట్టు జీవునకు బంధహేతువు అగుచున్నాయి. బహిరంగమున కల వైభవమునకు ఆకర్షించుట వలన ఈ పట్టు ఏర్పడుతోంది. అంతరంగమందలి దివ్యత్వమునందు ఆకర్షణ కలిగి పెరిగినచో బహిరంగ ఆకర్షణలు తగ్గును. భాగవతమందలి గజేంద్ర మోక్షణము ఈ ధర్మమునే తెలుపుతూ ఉంది. సరస్సునందలి జలముల యందు అత్యాసక్తి కలిగి గజేంద్రుడు ప్రవర్తించుటచే పట్టుబడెను. అంతర్యామియగు భగవంతుని శరణు కోరి మోక్షము పొందెను. అంతరంగమున కూడా సూక్ష్మముగా సూక్ష్మతరమముగా మరి 2 మొసళ్ళు కలవు. అందు మొదటిది విజ్ఞానానికి లోబడుట. మానవుడు తనకు తెలిసిన విషయాలతో ఆనందించుటతో పాటు గర్వపడుచుండును కూడా. గర్వము దంభమునకు దారితీస్తుంది, దంభము ఆడంబరమునకు దారితీస్తుంది. అది కారణముగా తెలియని వారిని అవహేళన చేయుచుండును. ఆత్మస్థుతి పరనింద దినచర్య యందు భాగమగును. చదివిన వారు మనకును వారందరూ కూడా ఈ మొసలికి పట్టుబడి ఉందురు. సూక్ష్మతరమైన పంచారము తానొకడున్నాడను భావము, దీన్నే అహంకార భావము అనిరి. పరతత్వమే తానుగా ఉన్నాడని, తనకు ప్రత్యేక అస్తిత్వము లేదనియు తెలియ వరకు ఈ మొసలి పట్టు ఉంటుంది. అది తెలుపుటకే సోహమస్మి అను మహామంత్రం. పై తెలిపిన 4 మకరములు పరతత్వము 4 స్థితుల్లోనికి దిగివచ్చుటకు దేవి ఏర్పరచు వాహనములు. స్వామిత్వం కలవాడు ఈ వాహనములను అధిష్ఠించి విహరించుచుండునమాట. అది లేనివాడు వాహనములకు పట్టుబడును. అత్యంత కాంతివంతమైన తెల్లని మొసలిపై వరుణదేవత ఆకాశమున త్రిశూలధారి అయి విహరించుచున్నాడని వేదము తెలుపుతోంది. అనగా అశ్విని దేవత అయిన వరుణుడు మిత్రునితో కలిసి సమస్త సృష్టిని అధిష్ఠించి విహరించుచున్నాడని తెలుసుకోవాలి. ఈ 4 మకరాలకు 4 వర్ణములు కలవని కూడా తెలియవలెను. అందు మొదటిది తెల్లని మకరము, లేక దీన్ని నీలముగా కూడా తెలుపుతారు. రెండవది ఎరుపు వర్ణం కలది, మూడవది పసుపు వర్ణం కలది, నాలుగవది గోధుమ వర్ణం కలది. ఈ 4 మకరములు జీవ చైతన్యం అధిష్ఠించి లేక ఈ 4 మకరాలు జీవ చైతన్యము జలము వలన రుచి. ఈ 4 మకరములు జీవ చైతన్యమును అధిష్ఠించి దానికి లోబడి ఉండు 4 స్థితులు అన్నమాట. వీటినే ధ్యాస్ అను హిబ్రూ గ్రంథమున 4 గుర్రాలని కూడా పేర్కొన్నవి. ఈ మకరములను అంతర్యామి సాధనముననే అధిష్ఠించుట వీలగును, ఇతర మార్గముల వీలుపడదు. జ్యోతిష్చక్రమున గల మకర రాశి ఈ సందర్భమున ప్రాముఖ్యము వహించును. మకరముల నుండి మోక్షణము పొందుటకు మకర రాశి తత్వము ఎంతయు ఉపయోగకరము. ఇది కారణముగా కూడా మకర మాసమును పుణ్యకాలమందురు. ప్రతి సంవత్సరము మకర మాసమున సూర్యోదయమున భూమిని, భూమి జీవులను ఊర్ధ్వముఖములుగా ప్రచోదనమునరించుటకు సూర్యకిరణముల నుండి ఉద్ధారకమైన తత్వము ప్రసరింపబడుచుండును. ఉత్తరాయణ పుణ్యకాలమనగా జీవులను మకర బంధముల నుండి ఉద్ధరించు పుణ్యకాలముగా భావించవలెను. అటులనే జ్యోతిష్చక్రమున 5వ రాశి అయిన సింహరాశి, అపసవ్య మార్గమున 5వ రాశి అయిన ధనస్సు రాశి కూడా మకరముల నుండి ఉద్ధరించబడుటకు సహకరించగలవు. జీవుని జాతక చక్రమున 5, 10 రాశులలో గల గ్రహముల నుండి తాను అనుసరించవలసిన ప్రవర్తనను సూచించబడుచున్నది కూడా గ్రహించాలి. ఇట్లు మకర విద్య అతి విస్తారముగా ఋషులచే వివరించబడింది. ఇది ఒక ప్రత్యేక విద్యగా సాధన చేయు బృందములు కలవు. ఈ సందర్భమున భాగవత మందలి ఒక పద్యమును ఇక్కడ ప్రస్తుతి చేయుచున్నాం. మకరమొకటి రవిజొచ్చెను మకరము మరి ఒకటి ధనదు మాటున దాగెన్ మకరాలయమున తిరిగెడు మకరంబులు కూర్మరాజు మరువన కరిగెన్. పై పద్యమును ధ్యానము చేసి మకర రహస్యములను ఎరుగవలెను. అట్లే సంఖ్యాశాస్త్రమున 5 అంకెకు అత్యంత ప్రాముఖ్యం కలదు. ఈ ప్రాముఖ్యత ముందు నామాల్లో వివరించబడుతుంది. నిజారుణ ప్రభాపుర మజ్జత్ బ్రహ్మాండ మండల తర్వాతి నామం. తన ఎర్రని కాంతి ప్రవాహమునందు మునిగిన బ్రహ్మాండ మండలములు కలది అని భావం. సృష్టి ఉదయము సూర్యుని ఉదయమునకు ముందు ఉద్భవించు కాంతి ఎర్రని కాంతి. ఈ కాంతి నుండి ఏ సమస్త బ్రహ్మాండ మండలము ఉద్భవించుచుండును. ఈ ఎర్రని కాంతి అందే బ్రహ్మాండము మునిగియుండును. ఈ ఎర్రని కాంతి సౌభాగ్యప్రదము, దివ్య సంకల్ప అవతరణకు సంకేతం. భ్రూమధ్యమున భారతీయులు ఈ ఎర్రని కాంతి ప్రచోదనమునకే తిలకమును దిద్దుకొనుచుందురు. భగవంతుని ఇచ్ఛాశక్తిగా శ్రీదేవి ఎర్రని కాంతి ప్రవాహముగా మేల్కొనును. సత్సాధకులు ఈ కాంతి ప్రచోదనము కొరకే తిలకమును ధరించవలెను. ఇట్లు ధరించుట యాంత్రికంగా కాక ఒక క్రతువుగా నిర్వర్తించుకోవాలి. అట్లు నిర్వర్తించినచో మానవుని యందలి అంతర్యామి ప్రజ్ఞ నుండి సంకల్పముద్భవించి మానవ మేధస్సుపై ప్రతిబింబము అగును.
సత్సంకల్పమును అనుసరించి జీవించుటయే సౌభాగ్యము, అదియే సంపద. ఎర్రని కాంతి ప్రవాహముగా దేవిని ఆరాధించుట, ఎర్రని రూపముగా ధ్యానించుట ఈ నామమందించు సందేశం. అమ్మ అగ్నివర్ణమని, ఆదిత్యవర్ణమని శృతులు పేర్కొంటున్నాయి. రేపు ఇంకొక శ్లోక నామాలతో విశేష వివరణ తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.